హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి నైట్ డిన్నర్కి చేస్తున్నానండి. ఉప్మా సేమియా బన్సీ రవ్వ వేసి ఉప్మా చేస్తున్నాను. రెండు అవి సగం ఇవి సగం వేసి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఒక మూడు ఆనియన్స్ తీసుకున్నానండి. మీడియం సైజ్ ఆనియన్స్ 3, ఒక 3 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, ఒక క్యారెట్ సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, కొంచెం కొత్తిమీర, ఒక 3 టమోటాలు. ఆనియన్స్ టమోటాలు ఎక్కువ వేసుకోండి. మీరు ఎంత క్వాంటిటీ చేసుకుంటా అంటే అంత ఎక్కువ దానికి తగినట్లు వేసుకోండి. ఉప్మాలో ఎక్కువ ఉంటేనే బాగుంటాయి. తర్వాత పోపు కోసము జీడిపప్పు, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, కొంచెం జీలకర్ర. దానికి కాంబినేషన్గా నేను పల్లీ చట్నీ కూడా చూపిస్తాను, ఉప్మా చేస్తాను. ఇప్పుడు ఇటువంటి నాన్ స్టిక్ది ఒకటి తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. నేను ఈ గ్లాస్తో ఒక గ్లాస్ సేమియాలో ఒక గ్లాస్ రవ్వ వేసి చేసుకుంటున్నానండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి నేను చూపించినవి. ఇప్పుడు స్టవ్ వెలిగించినాను. ఉప్మాలోకి సరిపోయేమైన ఆయిల్ వేసుకుందాము. ఒక 4-5 టేబుల్ స్పూన్లమైన ఆయిల్ వేసుకోండి. ఉప్మాలో ఆయిల్ వేసుకోకుంటే ఎక్కువ బాగుండదండి. అంతలోపు మనము ఇప్పుడు ఈ గ్లాస్ తీసుకున్నాం కదా, ఈ గ్లాస్తో ఒక గ్లాసు సేమియా, ఒక గ్లాసు రవ్వ వేసుకుంటున్నాం కదా. ఒక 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 గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున 4 గ్లాసులు నీళ్లు పెట్టుకుంటున్నానండి. పక్కన నీళ్లు వేడి చేసి వేసుకోవాలి. 4 గ్లాసులు వేసుకున్నానండి. ఒక గ్లాస్కి 2 గ్లాసులు చొప్పున. ఇప్పుడు ఆయిల్ కాయిందండి. మనం ఇక్కడ పోపు గింజలు పెట్టుకున్నాం కదా, ఇవి వేసేసుకుందాము. మంటను మీడియంలో పెట్టుకోండి. ఇక్కడ మనం ఎసురు పెట్టుకున్నాం కదా, అది కూడా మూత పెట్టేసుకొని మరగనిద్దాము. మనం ఇవన్నీ వేపుకునే లోపు నీళ్ళు కూడా మరుగుతాయి. కొంచెం జీలకర్ర వేసుకోండి, ఒక టీ స్పూన్ పైన. ఇప్పుడు దోరగా వేగినాయండి. ఇప్పుడు మనం ముందుగా క్యారెట్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్స్ 3 వేసుకోండి. క్యారెట్ వేగేలోపు ఆనియన్స్ కూడా మగ్గిపోతాయి.
ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. ఇప్పుడు చిన్న అల్లం ముక్కను కొంచెం పైన తొక్క తీసి పెట్టుకున్నానండి. ఇట్లా చిన్నది ఇట్లా తురుము పట్టేది ఉంటుంది కదా, దాంతో కొంచెం అట్లానే వేసుకోండి. ముక్క ముక్క లేకోకుండా ఇట్లా వేసుకుంటే బాగుంటుంది. కొంచెం మంటను మీడియంలో పెట్టేసుకోండి. మనం దంచైనా వేసుకోవచ్చు, ఇది కూడా సన్నగా పడుతుంది కాబట్టి ఇట్లా వేసుకుంటే బాగుంటుందండి. అది అల్లము ఫ్లేవరు బాగుంటుంది ఉప్మాలో. మీరు కూడా ఒకసారి ఇట్లా ట్రై చేయండి. దంచైనా వేసుకోవచ్చండి ఒక్కలొక్కలుగా అట్లా. ఇప్పుడు ఉప్మాలోకి సరిపోయేమైనా కల్లుప్పు వేసుకుంటున్నానండి. ఇప్పుడు మంటను మీడియంలో పెట్టుకొని కొంచెము క్యారెట్ ఆనియన్స్ కొంచెం మగ్గనిచ్చుకుందామండి. ఎక్కువసేపు మగ్గనిచ్చొద్దు. క్యారెట్ కొంచెం మగ్గేంత వరకు మంటను మీడియంలో పెట్టుకుందాము. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. ఇప్పుడు ఈ మాత్రం వేగితే సరిపోతుందండి. ఇప్పుడు మనం టమోటాలు వేసి మగ్గేలోపు క్యారెట్ కూడా మగ్గిపోతుంది. ఇప్పుడు టమోటాలు 3 కట్ చేసి పెట్టుకున్నామండి. టమోటాలు కూడా ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. కొంచెము కొత్తిమీర సగం వేసుకుంటాను, మళ్ళీ లాస్ట్లో సగం వేసుకున్నాము. మంటను మీడియంలోనే పెట్టుకొని ఇది బాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకుందాము టమోటాలు మగ్గేంత వరకు. ఈ వాటర్ పెట్టుకున్నాం కదా, అది కొంచెము సిమ్లో పెట్టుకోండి, అయ్యేలోపు అది కూడా కాగిపోతాయి. మూత తీసి మధ్య మధ్యలో 1-2 సార్లు కలుపుకుంటూ ఉండండి. టమోటాలంతా ఈవెన్గా మగ్గుతాయి. ఒక 2 టైమ్స్ అట్లా మూత తీసి చూడండి, ఇంకా కొంచెము మగ్గాలి టమోటాలు. మళ్ళీ మూత పెట్టేసుకుందాము. ఒక 2-3 నిమిషాలకు మగ్గిపోతాయి. చూడండి అంత బాగా మగ్గింది. ఆయిల్ కూడా కొంచెం ఆయిల్ రిలీజ్ అవుతుంది చుట్టూరు. ఇప్పుడు మంటను కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం దీనిని బాగా కలుపుకొని మగ్గించుకుందాము. బాగా టమోటాల్లో ఉండే వాటర్ అంతా పోవాలండి. బాగా గుజ్జు గుజ్జుగా అయ్యి కొంచెం ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు మనము ఇట్లా వేయించుకున్నాము. అంతలోపు ఇది కొంచెం మంటను పెంచి హై ఫ్లేమ్లో పెట్టుకున్నాము. నీళ్ళు మరిగేటప్పుడు పోయాలి కదా. చూడండి ఇప్పుడు బాగా మగ్గిపోయింది, అంత తేమ కూడా పోయింది. చూడండి ఆయిల్ అంతా కొంచెం చుట్టూరు కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఒక గ్లాసు బన్సీ రవ్వ తీసుకున్నానండి, ఇది వేసేసుకుందాము. మంటను మీడియంలో పెట్టుకోండి. ఒక గ్లాసు సేమియా తీసుకున్నానండి. రెండు మనము ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని మంటను మీడియంలో పెట్టుకొని బాగా ఇది బాగా కలుపుకుందామండి. ఇట్లా మనము ఈ టమోటాలలో వేసి ఇట్లా వేపుకోవడం వల్ల ఉప్మా కూడా బాగా మనము ఉప్మా అయినాక కూడా కొంచెం ఇట్లా ఏమవుతుంది, బంక బంకగా ఉంటుంది కదా, గంజి గంజిగా. అట్లా ఉండకోకుండా బాగా మెత్తగా ఉన్నా కూడా కొంచెం పలుగ్గా ఉన్నట్టు పొడి పొడిగా అట్లా టేస్టే మారిపోతుంది ఇట్లా వేసుకుంటే. మనం ఒకేసారి ఇట్లా వేపుకొని తర్వాత మనం ఎసురు కాంచి అందులో వేసుకుంటే అదే ఒక విధంగా ఉంటుంది ఉప్మా. ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇంతకుముందు నేను సేమియా ఉప్మా కూడా చేసి పెట్టినాను కదా మీకు. ఈ ఆయిల్లో మనము టమోటాలు అన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, ఇందులో బాగా ఇట్లా ఒక 2-3 నిమిషాల వరకు ఇట్లా కలుపుకుంటే బాగుంటుందండి. అందుకు మనము అక్కడ నీళ్లు పెట్టి పెట్టుకున్నాం కదా రెడీగా. చల్ల నీళ్ళు వేసుకుంటే మళ్ళీ గంజి గంజిగా ఉంటుంది, అందుకు మనం పక్కన కాంచి పెట్టుకోవాలా ఖచ్చితంగా. దీంట్లోకి చట్నీ కూడా చూపిస్తానండి. పల్లీలు పుట్నాలు వేసి చాలా బాగుంటుంది కాంబినేషన్గా. ఇప్పుడు మసులుతున్నాయి కదా నీళ్ళు, స్టవ్ ఆపుకుంటున్నా. ఒక గ్లాస్కి 2 గ్లాసులు వేసుకోండి వాటరు. బాగా పొడి పొడిగా ఉంటుంది ఉప్మా. చూడండి, ఇది మాత్రం ఒక 3-4 నిమిషాలు వేయించుకుంటే చాలు, మరీ ఎక్కువ వేపుకోవాల్సిన అవసరం లే. ఇప్పుడు మనము ఇక్కడ పెట్టుకున్నాం కదా ఎసురును ఇందులో పోసేసుకుందాము. మంటను కొంచెం తగ్గించి పెట్టుకోండి. ఇప్పుడు మనం వేయగానే ఉడుకుతుంది చూడండి. ఇప్పుడు మనము మంటను తగ్గించి పెట్టుకోవాలండి, హై ఫ్లేమ్లో పెట్టుకోకుండా ఉడకాలి కదా, అందుకు మీడియంలో నుంచి సిమ్లోకి అట్లా మార్చుకుంటూ కొద్దిసేపు ఉడకనిద్దాము. ఈలోపు మనము చట్నీ చేసుకుందాము. ఈ స్టవ్ మీదకి పెట్టేసుకొని ఈ స్టవ్ని ఇక్కడికి పెట్టేసి స్టవ్ మీద నుంచి ఉప్మాని అక్కడ పెట్టేసుకుంటున్నాను. ఉప్మాలోకి చట్నీని ప్రిపేర్ చేసుకున్నాము. ఒకటి స్టీల్ కడాయి పెట్టుకున్నానండి. ఇందులో పుట్నాలు పల్లీలు వేసి చేసుకుంటున్నాను. ఒక కప్పు పల్లీలకి పావు కప్పు పుట్నాలు, అంటే పప్పులు మేమైతే పప్పులు అంటాము, పుట్నాలు పప్పులు అవి వేసుకొని ఒక 2 ఆనియన్స్ ఉండి మీడియం సైజు, పచ్చడికి సరిపోయేమైన కారము, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కొంచెం చింతపండు అండి. కొంచెం ఒక 2 దెబ్బలు నానబెట్టి పెట్టుకున్నా, ఎక్కువ వేసుకోకూడదు, మళ్ళీ ఎక్కువ వేసుకుంటే టేస్ట్ మారిపోతుంది. ఉప్మాను కొంచెం మనం చూద్దాము, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి ఉప్మాను. ఇప్పుడు మంటను తగ్గించి పెట్టుకోండి. ఇప్పుడు పల్లీలు వేయించుకోవడానికి ఒక టేబుల్ స్పూన్ పైన ఆయిల్ వేసుకుంటున్నాను. పల్లీలు వేసుకుందామండి. ఒక కప్పుకి ఒక పావు కప్పు మైన వేసుకోండి, బాగుంటుంది చట్నీ. ఈలోపు ఒకసారి మనం ఉప్మా మూత తీసి చూద్దాము.
ఇప్పుడు మిగతాది కొత్తిమీర పెట్టుకున్నాం కదా, ఈ కొత్తిమీర వేసుకుందాము. ఇది అంతా బాగా బీడ్చుకునేలోపు ఉప్మా కూడా బాగా పొడి పొడిగా అవుతుందండి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒకటి నిమ్మకాయ పిండుకుంటున్నాను. ఒక నిమ్మకాయ ఇట్లా పిండుకోండి. ఖచ్చితంగా నేను ఉప్మాలో మాత్రం ఖచ్చితంగా నిమ్మకాయ పిండుకుంటాను. ఇప్పుడు సిమ్లో పెట్టుకొని మంటను మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఉడకనిద్దామండి, మగ్గనిద్దాము. ఈలోపు మనం చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. పల్లీలు మరీ ఎక్కువ వేగద్దు, మరీ దోరగా ఉండద్దండి, మరీ పచ్చిగా కూడా ఉండద్దు. ఈ స్టేజ్లో ఇప్పుడు మనము పుట్నాల పప్పు తీసుకున్నాం కదా, పుట్నాల పప్పు వేసుకుందాము. ఇవి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి. ఇది ఇప్పుడు పక్కన పెట్టేసుకొని చల్లారనిద్దామండి. చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది మిక్సీకి వేసుకోవాలి కదా, వేగిపోయిందండి. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. ఉప్మాని ఇక్కడ మార్చుకుందాం. ఇంకా కొంచెం మగ్గాలి. ఈలోపు మనము చట్నీని ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు చట్నీ మిక్సీకి వేసుకొని వద్దామండి. ఇప్పుడు పల్లీలు ఇవి మిక్సీకి వేసుకొని వస్తాను. అంతలోపు మాత్రం వేసుకొని ఇందులో ఇప్పుడు మనం ముందుగా పెట్టి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీర వేసుకుంటున్నానండి. కొత్తిమీర మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్నాం కదా చింతపండు, అది కూడా వేసేసుకున్నాము. అట్లే ఒక టీ స్పూన్ మైన జీలకర్ర వేసుకోవాలి. దీనికి సరిపోయమైన కన్సిస్టెన్సీకి సరిపోయమైన వాటర్ వేసుకొని మిక్సీకి వేసుకుందామండి. పచ్చడికి సరిపోయమైన ఉప్పు వేసుకుంటున్నానండి. వేసుకొని మిక్సీకి వేసుకొని వస్తాను. ఉప్మా రెడీ అయిందండి. పక్కన పెట్టేసుకుందాము, మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు చట్నీలేకి పోపు పెట్టుకుందాము. చూడండి, రెడీ అయింది చట్నీ. మీరు మీ కన్సిస్టెన్సీని బట్టి మీకు లూజ్గా ఇంకా కొంచెం లూజ్ కావాలంటే ఇంకా కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకోండి. చింతపండు కూడా మరీ ఎక్కువ వేసుకోవద్దు. నేను చెప్పిన ప్రకారమే మీరు కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది చట్నీ. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. పోపు కోసము 1.5 టేబుల్ స్పూన్ పైన ఆయిల్ వేసుకున్నానండి. చట్నీలోకి పోపు కోసము ఓన్లీ ఆవాలు ఒకటైనా వేసుకొని పెట్టుకోవచ్చండి. శనగపప్పు ఇవేం అవసరం లేదు, మళ్ళీ వేరుగా ఉంటుంది. అందుకు నేను ఒకటి కొంచెం మినపప్పు ఒక్కటి తీసుకున్నాను. ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర. ఇప్పుడు 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకోండి. పోపు వేగిందండి. ఇప్పుడు అందులో మనం తిరువాత పెట్టేసుకున్నాము.
సూపర్గా ఉంటుందండి ఈ చట్నీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఉప్మా కూడా మనం ఒక బౌల్లోకి తీసుకుందాము. ఉప్మా రెడీ అయిందండి. ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాము. చూడండి, ఇది మీకు మెత్తగా ఉన్నట్టు అట్లా అనిపిస్తుంది, కానీ ఇంకా చల్లారితే ఇంకా కొంచెం పొడి పొడి వస్తుందండి, బాగుంటుంది. మరీ చాలా పొడి పొడిగా ఉన్నా కూడా బాగుంటుంది. ఇది చల్లారేలోపు ఇంకా కొంచెం బాగా వస్తుంది. ఉప్మా దీనికి కాంబినేషన్గా చట్నీ, పల్లీ చట్నీ చాలా బాగుంటుందండి. ఇది ఏ టిఫిన్ లేకైనా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా చేసుకోండి. మీకు ఇంకా కొంచెం పొడి పొడిగా రావాలంటే ఒకటికి రెండు కాకుండా 1.75 కప్పు వేసుకోండి వాటరు. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.